ఎవరైనా పెద్ద మనుషులు ఉండ్రేమో పింఛన్ ఎంత వస్తుందని అడుగుదామని. ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు ఉండరా అన్న? ఈడ గాడ పెద్ద మనిషి ఉన్న టోపీ పెట్టుకున్న ఆయన కాంగ్రెస్ టోపీ పెట్టండి. పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది పింఛన్? పోనీ మీ ఊర్లో ఎంత వస్తుంది పింఛను? 2000 కదా, అంతే కదా, 2000 కదా. ఈ నెల కేసీఆర్ ఉంటే మీకు 2000, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యం వస్తే మీకు గింత గింత. ఎంత ఎంత ఎంత? గట్టిగా చెప్పుర్రా నాయన, తినరాలే, నాగరాజు భోజనం పెట్టియాలే. ఎంత? ఈ నెల కేసీఆర్ ఇస్తే గింతే, వచ్చే నెల సోనియమ్మ 4000 రూపాయల పెన్షన్ చేయూత పథకం ద్వారా ప్రతి పేద వాళ్లకు 4000 రూపాయలు పింఛన్ ఇస్తుంది. మా పెద్దమ్మ సంతోషంగా చూస్తుంది, మనవనికి చాక్లెట్ కొనిచ్చి బట్టలు కొనిచ్చేటట్టు చూస్తుంటే. చిన్నపిల్లలే కాదు, పెద్దోడు కాలేజీకి పోయేటోడు కూడా నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే ఆయన బండి పెట్రోల్కు 100 రూపాయలు కావాలంటే నువ్వు ఇవ్వాల్సిందే 1000 రూపాయలు. ఓ 1000 మనవనికి ఇస్తే రోజు సాయంత్రం వాడే 10 నిమిషాలు నీ కాళ్ళు ఒత్తుతాడు, కాళ్ళు గుంజితే 4000 రూపాయలు మరి పెన్షన్ ఇవ్వాలి. అది మహాలక్ష్మి పథకమైనా, గృహలక్ష్మి పథకమైనా, రైతు భరోసా అయినా, యువ వికాసమైనా, చేయూత పెన్షన్ పథకమైనా, ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలు ఏ దవాఖానకు పోయినా బాజాబ్తా నడుచుకుంటూ పోయి వైద్యం చేయించుకొని మీరు ఇంటికొచ్చే ఇన్ని బ్రహ్మాండమైన పథకాలు సోనియమ్మ తెచ్చింది. మరి ఇన్ని 6 గ్యారంటీలు అమలు చేయాలంటే మీరంతా ఏం చేయాలి సోదరులారా? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? చెయ్యి ఎత్తుతలేరు ఎందుకో? ఒక్క చేయి ఉంటే ఒక్క చేయి ఎత్తాలి, రెండు చేతులు ఉంటే రెండు చేతులు ఎత్తాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ వేదిక మీద ఉన్న మిత్రుడు నాగరాజును వర్ధన్నపేటలో 25,000 మెజార్టీతోని ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అన్న, మా పెద్దన్న మాధవరెడ్డి అన్నను నర్సంపేట నుంచి ఇంకో 1000 ఎక్కువేసి 26,000తోని ఎమ్మెల్యేగా గెలిపించాలి మా నర్సన్నను. అదేవిధంగా నాయన రాజేందర్ రెడ్డి, ఆయన పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ జెండా మోసిండు, ముసలాయన అయినాక ఆయన చేతికి బీఫామ్ వచ్చిందయా. ఈసారైనా మీరు ఆయనను అట్టి పరిస్థితుల వరంగల్ వెస్ట్ నుంచి అత్యధిక మెజార్టీతోని 30,000 మెజార్టీతోని నాయని రాజేందర్ రెడ్డిని కూడా ఎమ్మెల్యేగా గెలిపించాలి. జరసేపు ఆగుండ్రి, అయిపోలే, ఇంకా 2 నిమిషాలు ఉంది అక్క, కూర్చోరి. నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. సిద్ధమేనా? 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 మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. కేసీఆర్ గుండెలు ఎదరాలనే గట్టిగా అనూరి. మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. ఇప్పటి దగ్గర అరుస్తుంటారు కదా ఏందో, గట్టిగా అనూరి. ఇప్పుడు మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. ఇంకా ఒకటి ఉంది బాకీ. ఏందది? ఏందది? Bye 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 bye. ధన్యవాదాలు సోదరులారా. నాకు నమ్మకం వచ్చింది నాగరాజును మీరు ఎమ్మెల్యే గెలిపిస్తారని. జై కాంగ్రెస్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంత ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం.